గైస్, లాస్ట్ వీడియోలో మేము తెగునంగన్ వాటర్ ఫాల్కి వెళ్ళాం కదా, అక్కడి నుంచి ఒక హిస్టారికల్ టెంపుల్ కి వెళ్ళాము. ఆ టెంపుల్ వచ్చేసి తీర్ధ ఎంపుల్ టెంపుల్ అండి. ఇది చూడడానికి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, దీని హిస్టరీ అంత అట్రాక్టివ్ గా ఉంది. అండ్ మీలో ఎవరైనా Bali ని విజిట్ చేస్తున్నారు, బాలినీస్ కి దగ్గరగా ఉండాలి, వాళ్ళ కల్చర్ వాళ్ళ స్పిరిచువల్స్ తెలుసుకోవాలి అంటే ఈ టెంపుల్ అయితే మస్ట్ విజిట్ అండి. సో ఈ టెంపుల్ వచ్చేసరికి విష్ణు టెంపుల్ అండి. విష్ణు అంటే గాడ్ ఆఫ్ వాటర్ అని నమ్ముతారు వీళ్ళు. అండ్ ఆల్సో ఈ టెంపుల్ ఫేమస్ ఫర్ melukat cermany అండి. melukat cermany అనేది బాలినీస్ యొక్క ఇంపార్టెంట్. అసలు ఈ రిచువల్ లో ఏం చేస్తారు అంటే, మీకు ఇక్కడ వాటర్ కనిపిస్తుంది కదా, దాన్ని holiwater అంటారు. మనం మన ఇండియాలో గంగా, యమున, గోదావరి నదులు ఎంత పవిత్రమని మనం నమ్ముతామో, ఇక్కడ holiwater అంటే అంత పవిత్రమైనవని వీళ్ళు బిలీవ్ చేస్తారు. సో ఆ holiwater లోకి మనస్ఫూర్తిగా దిగి వాళ్ళ బాడీని, మనసుని, బుద్ధిని శుద్ధి చేసుకుంటారు. దాన్ని melukat cermany అంటారు. నాకైతే ఈ సెరమనీ చూస్తున్నంతసేపు ఒక రిచువల్ ని చూసిన ఫీలింగ్ కాకుండా ఒక మెడిటేషన్ చేస్తున్నట్టు అనిపించింది. అన్నీ మర్చిపోయి దేవుడి మీద ప్రశాంతంగా ఫోకస్ చేస్తూ బ్రెయిన్ ని, బాడీని రిలాక్స్ చేస్తున్నట్టు అనిపించింది. అందుకే అంటారు పెద్దలు ఏ పద్ధతిని ఊరికే పెట్టరని. ఆ సెరమనీయే కాదు, చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ కూడా ఉన్నాయి ఈ టెంపుల్లో, మీరే చూసేయండి. సో గైస్, చూసారు కదా హిస్టారికల్ అండ్ బ్యూటిఫుల్ టెంపుల్ని. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ మేమైతే ఇక్కడ రిటర్న్ అయిపోతున్నాము. వెళ్ళే రూట్ మొత్తము కూడా మంచిగా షాపింగ్తో నింపేశారు. And it's affordable. ఎవరైనా ట్రై చేయాలంటే ఇక్కడ ట్రై చేయండి. See on next video. Bye guys.